అందరికీ నమస్కారం. ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజున ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. రైతు సోదర సోదరి మనులకు, శాస్త్రవేత్తలకు, మరీ ముఖ్యంగా రైస్ వినియోగదారులకి, కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. ఏరువాక పౌర్ణమికి రైతులకి అవినావభావ సంబంధం ఏంటంటే, ఈ టైంలోనే మనం ఒక కన్న కొడుకుల్ని కన్న కూతురుగానే మనం పశువుల్ని, ఆవుల్ని, లేగదోళ్ళని చూడడం జరుగుతూ ఉంటుంది. పొలాలు దున్ని నాగేళ్లతో కానీ ట్రాక్టర్లు కేజీ వీట్లేసి చేయడం జరుగుతూ ఉంటుంది. పంటకి వానలు ఎంత ముఖ్యమో రైతులు ఆరుగాలం కష్టపడి స్వేదాన్ని చిందించి మనం కష్టపడి పండించింది ఎందుకంటే మూడు పూట్ల భోజనం చేయడానికి. ప్రజల కోసం పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడేది రైతులు. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి గారు అన్నారు, జై జవాన్ జై కిసాన్ అని. అంటే రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. ఎటువంటి గొప్ప ఇండస్ట్రీస్ అయినా మొట్టమొదటగా వ్యవసాయ రంగంలో నుంచి ఆరంభమైనయే. ఏంటంటే మూడు పూట్ల తిండి కోసమే కదా ఎంత చేసినా. ఆ విధంగా అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు.